V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే.
శ్రీమాత్రే నమః తల్లి.
అమ్మ, ఈ ఆడవారి నెలసరి విషయానికి వచ్చేసరికి రకరకాల విమర్శలు. అంటే ఆ, వాళ్ళు పూజలకి, వ్రతాలకి ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అని అంటే ఓకే ఉండొచ్చు అనే భావన. అంటే ఎందుకు ఉండమంటున్నారు అనే విషయానికి వస్తే వాళ్ళ పరిస్థితి కొంచెం అంటే అప్పుడు శారీరకంగా మానసికంగా వాళ్ళు వీక్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక రెస్ట్ దొరకడం కోసమే పూజలకు వ్రతాలకు దూరం ఉండాల్సిన అవసరం ఉంది అని ఎక్కడా చెప్పలేదు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లేదు అలా ఉండాలి అని చెప్పే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వీళ్ళు ఇలాంటి ఆ డేస్లో ఉన్నప్పుడు ఇంట్లో కూడా అసలు నిత్య దీపారాధన కూడా పనికిరాదు అంటే మగవారు పూజ చేయొచ్చు అని ఇంట్లో పూజ చేయిస్తూ ఉంటారు వాళ్ళతో ఆ సమయంలో. కానీ వాళ్ళు కూడా చేయడానికి పనికిరాదు, ఎందుకంటే వీళ్ళు ఈ రకంగా ఉన్నారు కాబట్టి అని చెప్పి. అంటే ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు. అసలు ఏంటి వాస్తవం ఏంటమ్మా?
తప్పకుండా తెలియజేసే ప్రయత్నం చేస్తానమ్మా. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నెలసరి సమయంలో స్త్రీలకు బదులుగా పురుషులు దీపారాధన చేయవచ్చా?
పురుషులు. ఉమ్.
మన సాంప్రదాయాన్ని గౌరవించి అయితే దీపం లేని ఇంట భోజనము చేయరాదు.
ఉమ్.
ఇందులో రెండు ఉన్నాయి. శివలింగం లేని ఇంట్లో కానీ దీపము లేని ఇంట కానీ భోజనము చేయరాదు.
శివలింగం కూడా.
శివుడు లేని ఇంట కానీ దీపం లేని ఇంట కానీ భోజనం చేయరాదు అనేది నీ ఒక నియమం ఉండేది.
ఉమ్.
ఇక మూడు రోజులు కూర్చునే అవస్థ పాటించగలిగితే చాలా మంచిది.
ఉమ్.
ఎందుకు అంటే తనకి చాలా రెస్ట్గా ఉంటుంది. ఈ శరీరము నీళ్ళల్లో ఆ సమయంలో ఎక్కువ నానితే వాత వాత సంబంధమైనటువంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఇవన్నీ ఆలోచించే మనకు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్.
ఇక ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి కూర్చోలేనటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఆ.
అప్పుడు స్నానం చేసి అన్నీ ముట్టుకోకుండా, ప్రతీదీ వెళ్ళి ముట్టుకోకుండా, ఎందుకు అంటే నువ్వు ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నావు.
అవును.
ఈ క్లెన్సింగ్ ప్రాసెస్లో ఒక ఇంప్యూరిటీ, నీ శరీరంలో ఉండేటటువంటి చెడు వ్యర్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి కదా.
ఉమ్, ఉమ్.
అది చర్మగంధుల ద్వారా కూడా బయటకు వెళతాయి.
అవును.
సైంటిఫిక్ కదా ఇదంతా.
అవును.
ఇవి వెళ్ళినప్పుడు నువ్వు అన్నీ ముట్టుకుంటూ ఉంటే నీ ఇంప్యూరిటీ అంతా తగులుతూనే ఉంటుంది కదమ్మా. ఇక్కడ అది అసలు అసలు అది అంతే తప్ప అంటరానితనం కాదు.
ఓకే. ఉమ్.
ఈ ఇంప్యూరిటీని నువ్వు ఇల్లంతా కూడా వ్యాప్తి చేయకుండా చక్కగా ఎంత కావాలో అంత అవసరమైనటువంటి సామాన్లు తీసుకుని వంట చేసుకుని ఆ భుజించడం అనేది ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ చేస్తున్నటువంటిది.
హ్మ్.
కానీ ఒక సందర్భంలో ఏంటి అంటే, నెలసరి సమయంలో స్త్రీ వంట చేసి పెట్టి అది భుజించినప్పుడు ఆ భోజనం చేసిన తర్వాత దీపారాధన మాత్రం చేయకూడదు.
హుహు.
చేయకూడదు.
ఓకే.
అప్పుడు పనికిరాదమ్మా.
హ్మ్.
ఈ యజ్ఞోపవేతం ఉంటే అసలే పనికిరాదు.
ఆ!
ఈ వీళ్ళు కూడా మూడు రోజులు ఆవిడ వండి వండిన ఆహారాన్ని భుజించినప్పుడు మళ్ళీ నాలుగో రోజు ఆవిడకి శుద్ధి అయిన తర్వాత ఐదో రోజు వీళ్ళు కూడా యజ్ఞోపవేతం మార్చుకుని అప్పుడు పూజ చేసుకోవాలి తప్ప యజ్ఞోపవేతం ఉన్నవారికైతే పనికిరాదని నేను భావిస్తాను.
హ్మ్. ఓహ్! హుహుహు.
ఎందుకంటే వాళ్ళు వండిన ఆహారాన్ని, ఎందుకంటే ఆ సమయంలో అక్కడ వాళ్ళు వండినది తినకూడదని కాదమ్మా, ఆ సమయంలో స్త్రీని బాధ పెట్టకూడదు.
హ్మ్. ఓకే.
అందుకే ఆ సమయంలో వీరు వండిన భోజనం తింటే బ్రహ్మహత్యా పాతకం చుట్టు చుట్టుకుంటుంది అంటే అది స్త్రీ యొక్క తప్పు కాదు, స్త్రీ ఏదో పాపం చేస్తోందని కాదు, వాళ్ళకు ఆ సమయంలో రెస్ట్ ఇవ్వకుండా ఆ సమయంలో కూడా ఆహారం వండించి తింటున్నందుకు బ్రహ్మహత్యా పాతకం.
హ్మ్. <giggles> ఓకే.
ఇది గ్రహించవలసింది. మన శాస్త్రం చాలా సూక్ష్మమైనది.
ఆ!
స్త్రీకి అడుగడుగునా విలువిచ్చిందమ్మా.
హ్మ్.
అందుకే ఒక ఏది మొదలుపెట్టినా ముందు ఏం చెప్పింది? మాతృదేవోభవ, తర్వాతే పితృదేవోభవ.
పితృదేవో.
అందుకే అమ్మ స్థానానికి అంత గొప్ప విలువనిచ్చినటువంటి ధర్మం నా హిందూ ధర్మం.
హ్మ్.
ఇలా చూసుకుంటూ వెళితే ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క సూక్ష్మం. లేదు చక్కగా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, ఈవిడ కలిసి ఉన్నా కూడా ఆవిడ వండినటువంటి భోజనం చేయడం లేదు, వీరు స్నానం చేసి చక్కగా పూజ చేసుకొనవచ్చు,
హ్మ్. హ్మ్. ఓకే.
చేసుకోవచ్చు, చేసుకో ఎలాంటి తప్పు లేదు.
హుహు.
వండిన ఆహారం తింటేనే తప్పు.
హ్మ్.
అది కూడా ఎందుకో చెప్పాను, అది తప్పు కాదు, ఆ సమయంలో ఆవిడకి శ్రమ కలిగిస్తున్నందుకు వచ్చేటటువంటి దోషం.
అవును. అవును. ఓకే. ఓకే.
హ్మ్.
ఆహా!
అందుకని లేదు చెప్పాను కదా, ఆహారం భుజించట్లేదు, చక్కగా స్నానం చేసుకోమనండి, పూజ చేసుకోమనండి.
అవును. భుజించట్లేదు.
లేదు ఆహ్, తెల్లవారు రాత్రి భోజనం చేసేసి నిద్రపోతారుగా, పొద్దున్నే చక్కగా తలారా స్నానం చేసేసుకోండి, పూజ గది మీరే శుభ్రం చేసుకోండి.
అవును. పొద్దున. హ్మ్.
వీరు లేవకముందేనండి, వీరు నిద్ర లేవకముందే దీపారాధన కార్యక్రమం ముగించుకుని నివేదన చేసి ఆ తలుపు దగ్గరగా వేసేసి వచ్చేసేయండి బయటికి.
ఆహా! ఓహ్!
మరి వీరు లేచిన తర్వాత పూజ చేయడం అనేది కరెక్ట్ కాదు.
చేయకూడదలా.
చెప్పాను కదా ఇప్పుడే, ఒక క్లెన్సింగ్ ప్రాసెస్లో ఉన్నప్పుడు శుభ్రపడుతోంది మన శరీరం.
అవును. హ్మ్.
ఆ శరీరం శుభ్రపడుతున్నప్పుడు చాలా అవస్థలు ఉంటాయి.
హ్మ్.
చూడండి, ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు బోల్డు అదేమంటారు దాన్ని ఉంటాయి కదమ్మా బూజులు, ఇది కూడా అంతే, మన లోపల నుంచి క్లెన్స్ అవుతుంది కదమ్మా.
బూజు. హ్మ్. హ్మ్. అవును.
క్లెన్స్ అవుతున్నప్పుడు కొన్ని వ్యర్థాలు వస్తూ ఉంటాయి బయటికి. అందుకే కొద్ది కొద్దిగా దుర్వాసనలు రావడం ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
ఈ క్రమంలో చేసుకోవాల్సినటువంటిది తేలికైన పద్ధతి ఇది. వారు లేవక మునిపే ఆ గది శుభ్రం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి, వచ్చేసేయాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మరుసటి రోజు స్నానం చేసే వరకు కూడా అవేవి కూడా తాకడం గానీ, ఆహ్, ము- లోపలికి వెళ్ళడం గానీ చేయకూడదు.
ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మ కిచెను, పూజ రూము పక్కపక్కనే ఉంటుంటాయి.
హ్మ్.
ఆహ్, అలా వెళ్తున్నప్పుడు మనం పూజ రూమ్ దాటుకొని కిచెన్‌లోకి వెళ్ళాల్సుంటుంది.
హ్మ్.
అంటే అసలు వీళ్ళు తిరగటం కరెక్ట్ పద్ధతేనా? ఇప్పుడు ఇంతకు ముందులాగా పక్కన కూర్చోబెట్టి ఆ మూడు రోజులు వాళ్ళని ఏ పని జేయకుండా ఉండే పరిస్థితులైతే లేవు.
హ్మ్. లేవు.
ఇంకొక విషయం వంట చేయకూడదు అంటే గూడా వీళ్ళు తప్ప ఇంకో వంట చేసే ఆప్షన్ ఉండే ఉమ్మడి కుటుంబాలు గూడా లేవు.
లేవు. అవునమ్మా.
కాబట్టి ఇప్పుడు మనం మొదట ఇప్పుడు ఆహ్, దీపారాధన అంటే ఆడవాళ్ళు మనకు పొయ్యి వెలిగించే దగ్గరే దీపారాధన అసలైంది మొదలవుతుంది ఆ పూజ అంటారు.
అవును.
మరి ఇదంతా దోషంగా ఏమన్నా పరిగణించవచ్చా అంటే ఏం చెప్తారు?
ఇది దోషం కాదమ్మా. ఇప్పుడేమవుతుంది, ధర్మం కొన్ని కొన్ని సార్లు మారక తప్పదమ్మా. ఇప్పుడు నువ్వు రెండు గదులున్న ఇంట్లో ఉన్నావు.
హ్మ్.
ఆ ఇంట్లో తల్లి, కూతురు, భర్త ఉన్నారు.
హ్మ్.
తల్లి కూతురు రజస్వలయింది, తల్లి రజస్వలయిందనుకుందాం.
హ్మ్.
ఇప్పుడు ఈ రజోగుణంలో ఇద్దరు ఉన్నప్పుడు ఎవరొండి పెడతారు? ఆయన వండి పెట్టగలిగితే చాలా సంతోషం.
<chuckles>
చాలా సం- కానీ వండి పెట్టాలి గదా!
అవును.
నిజంగా కూడా ఆ మూడు రోజులు వండి పెడితే తప్పేంటి?
హ్మ్.
వారికి కూడా ఎంత వెసులుబాటమ్మా. హాయిగా మూడు రోజులు స- ఇరవై ఏడు రోజులు పని చేసి, చేసి, చేసి అలసిపోయిన వాళ్ళు ఆ మూడు రోజులకి నిజంగా చాలా రెస్ట్ మగవాళ్ళకి గూడా పనొస్తుంది. పనంటే ఏంటో అర్థమవుతుంది దీనివల్ల.
అర్థమవుతుంది.
అసలు పనంటే ఏంటో అర్థం అవ్వడానికి ఇవన్నీ పెట్టారు.
మీరు తప్పేంటి అన్నారు ఆ మూడు రోజులు చేసి పెడితే గాని అదే పెద్ద తప్పు.
హ్మ్. అవును.
ఇప్పుడున్న సమాజంలో.
<laughs> ఇప్పుడు అంటే ఆహ్, ఆడవాళ్ళంటే అన్నపూర్ణలే కాదనట్లేదు గానీ, ఆరోగ్యం బాలేనప్పుడో, ఇలాంటి సందర్భాలొచ్చినప్పుడో మగవాళ్ళు గనక వంట కార్యక్రమం తీసుకుంటే వీళ్ళెందుకు కూర్చోరండి?
<laughs> <chuckles>
ఇదెందుకు ఆలోచించట్లేదు? ఎంతసేపు స్త్రీనే ఎందుకంటారు?
హ్మ్.
ఆడవాళ్ళు కూర్చోలు, కలిపేస్తారు, ఇది జేస్తారు, అది చేస్తారు అని ఎప్పుడూ స్త్రీనే మనం వేలెత్తి చూపిస్తూ ఉంటాం గానీ, ఆ కూర్చునే వెసులుబాటు ఇంట్లో ఎవరు కల్పిస్తున్నారు?
ఆ! విమర్శిస్తాం. కల్పించరు. అవును.
అటు అత్తమామలు గాని, ఇటు భర్త కానీ, కొంచెం ఆ మూడు రోజులు వాళ్ళు చేస్తే వీళ్ళెందుకు గూర్చోరు?
హ్మ్. అవును.
అప్పుడసలు ఈ ఈ ప్రశ్నలకే ప్రశ్నలు ఉద్భవించేటటువంటి అవకాశమే లేదు.
అవకాశం ఉండదు. అవును.
ఎటువంటి ఇంప్యూరిటీ ఉండదు.
హ్మ్.
కలిపేస్తున్నామేమో అనే బాధ ఉండదు.
హ్మ్.
నిజంగా గూడా మనం అలాంటి ధర్మం ఎందుకంటే మన ధర్మాన్ని మనం పాటిస్తాం గాబట్టి, ఇది మన ధర్మం అని మన మన రక్తంలో నాటుకుపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ సమయంలో కూర్చోవాలి అనేది మన ధర్మం.
ధర్మం.
అందుకని ఆహ్, చెప్తున్నాను గదమ్మా! కొన్ని కొన్ని సార్లు ధర్మాలు గూడా మారుతూ ఉంటాయి. ఈ దీపారాధన అనేది అసలు నిత్య దీపారాధన లేని ఇంట్లో భోజనం చేయకూడదు.
ఇప్పుడమ్మా నిత్య దీపారాధన వరకైతే ఓకే.
హ్మ్.
లేదు ఇలా ప్రత్యేకమైన వ్రతాలు, నోములు ఇలాంటి పూజలేమైనా వచ్చినప్పుడు, ఇంట్లో ఒక ముగ్గురు ఆడవాళ్ళున్నారు, ఇద్దరున్నారు అనంటే ఎవరికి ఏ టైంలో ఉంటుందనేది మనం చెప్పలేం.
హ్మ్. హ్మ్.
అందరికీ ఒకేసారి ఉండాలని లేదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరలక్ష్మి వ్రతమే తీసుకోండి. ఈ మాసంలో వస్తుంది గదా!
ఆ రోజున వీళ్ళు వ్రతం ఆచరించే టైంలో ఇంట్లో మిగతా వాళ్ళకేమైనా పీరియడ్స్ ఉంటే ఈ ప్రత్యేకమైన పూజలు, ఈ వ్రతాలు చేసుకోవచ్చా?
వాళ్ళు కలపద్దమ్మా ఇంట్లో.
వాళ్ళని దూరంగా ఉంచి హ్మ్.
దూరంగానే ఉంచాలి. ఎలా కలుపుతారు? కలిపి ఎలా పూజ చేస్తారు?
హ్మ్.
కలపకుండా పక్కన కూర్చోబెట్టే పూజ ఆచరించాలి.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, మన ధర్మాన్ని ఆచరించవలసినటువంటి కొన్ని సాంప్రదాయాలు, ధర్మం అనే కన్నా కొన్ని సాంప్రదాయాల్ని స్త్రీలే పాటించి ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అలాంటి వాటిల్లో ఇదొకటి. అది అంటరానితనం కాదు. నీ గురించి నీకు పెట్టినటువంటి ఒక వ్యవస్థ.
హ్మ్.
ఆ వ్యవస్థని ముందుకు తీసుకెళ్ళేటటువంటి, రేపు మీరు చేస్తేనే కదా మీ పిల్లలకి చెప్పేది.
అవును.
అది ఇంప్యూరిటీ అని చెప్పొద్దు. ఈ ఇది ఎందుకు ఇంత ప్యూరిటీ అనేది వాళ్ళు గ్రహించేలా చేయాలి.
అంతే.
అందులో వాళ్ళు అలా చేయాలి అంటే మగవాళ్ళు కూడా సహకరించాలి.
హ్మ్.
సహకరించాలి. ఆ మూడు రోజులు వాళ్ళకి చక్కగా రెస్ట్ ఇవ్వండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు.
అవును. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు నిత్య దీపారాధనలో అయితే వీరు పడుకొని ఉండగానే వీళ్ళు ఈ దీపారాధన అంతా చెయ్యాలి.
చెయ్యాలి.
మరి ఇప్పుడు ఈ వ్రతాలు ఇలాంటి సమయంలో అయితే మనం అంత ఎర్లీ మార్నింగ్ అయితే ఏం చెయ్యం. చేసుకుంటే ఈవినింగ్ చేసుకుంటారు, లేదంటే కాస్త తొమ్మిది పది లోపు అంతా అయిపోయేటట్టు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు పడుకునే అవకాశం అయితే ఉండదు కదా ఆ పరిస్థితిలో.
ఒక గదిలో మూలకు కూర్చోబెట్టేసేయండి అమ్మా.
ఓకే.
ముగ్గురు ఉన్నప్పుడు అసలు ఇప్పుడు నాలుగు శుక్రవారాలు వస్తాయి.
హ్మ్.
అవకాశాన్ని బట్టి వీలుంటే అందరూ కలిసి చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి.
ప్లాన్ చేయి. హ్మ్.
లేదు ఈ ఖచ్చితంగా ఈ సమయానికి చేసుకోవాలి అని ఉన్నప్పుడు వాళ్ళు పక్కన కూర్చోబెట్టండి.
హ్మ్.
కూర్చోబెట్టి కలిపి అయితే ఆ వ్రతం చేసుకోవడం అనేది అసలు వద్దమ్మా అది.
ఓకే.
ఇన్ ఇదే చెప్తున్నాను, ఇంప్యూరిటీలో ప్యూరిటీని కలపద్దు.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అనేది మనం నమ్మేటటువంటి శుద్ధ చైతన్యమైనటువంటి ప్యూరిటీ.
అవును.
ఆ ప్యూరిటీలో ఇంప్యూరిటీలు ఏవి ఉండకూడదు.
హ్మ్.
మనసులో ఉండకూడదు, శరీరంలో ఉండకూడదు, ప్రకృతిలో ఉండకూడదు.
శరీరం. అంతే.
ఇది గ్రహించాలి అందరూ.
ఓకే.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.